వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి చావు దెబ్బ ఎదురవుతూ ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకమైన నేతలు కొంతమంది రాజీనామాలు చేస్తూ ఉన్నారు. రాజీనామాలు చేయడమే కాకుండా జనసేన పార్టీకో లేదంటే టీడీపీ పార్టీలోనో లేదంటే బీజేపీ పార్టీలో చేరడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. మనం చూసుకుంటేనేంటో శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ధర్మాన ప్రసాదరావు గారు రాజీనామా చేశారు. ఆయన ఏదో జనసేనలో చేరబోతున్నారంటూ కాస్త వార్తలు వచ్చినాయి. సో అది కాస్త పక్కన పెడితే ఈ రోజున భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం జనసేనలో చేరడం కోసం సంప్రదింపులు జరుగుతున్నాయి, మా అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే భీమవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు గారు కూడా రాజీనామా చేశారు. గతంలో ఇదే భీమవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తే ఓడిపోతే పవన్ కళ్యాణ్ గారి మీద ఈ గ్రంథి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇదంతా వేరే విషయం అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది రాజీనామాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారంటే వీళ్ళందరూ చెప్పే కామన్ పాయింట్, ప్రస్తుతం ఎలక్షన్లో ఓడిపోయాం, పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డిలో మార్పు అనేది రావట్లా. వీళ్ళందరూ కామన్ పాయింట్ చెప్పే మాట ఇది. జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని మేమందరం బ్రతుకుతా ఉన్నాం, ఏదో రేపొన్న రోజున సరే పార్టీని కాస్త బలోపేతం చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్తాడు, మళ్ళీ ఒకవేళ వైఎస్ఆర్సీపీ తరపున మేము పోటీ చేస్తే గెలుస్తాము అనే ఆలోచనలు మాకైతే లేవు. ఎందుకంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ అంతమయ్యే దిశలో వెళ్తూ ఉంది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి కూడా సరిగ్గా పార్టీ నడిపే స్థాయిలో ప్రజల్లో రావట్లా, కార్యకర్తలకి సపోర్ట్ ఇవ్వట్లా, ముఖ్యంగా నాయకులకు కూడా సపోర్ట్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి కాస్త, ఎందుకంటే ప్రస్తుతం ఆయన కేసులు వెంటాడుతూ ఉన్నాయి, ఒక చెల్లి తల్లి కేసులు వెంటాడుతూ ఉన్నాయి, అక్రమాస్తులు కూడబెట్టారని ఆ విషయం మీద వెంటాడుతూ ఉంది, ఈ మధ్యన అదాని కేసు ఒకటి వెంటాడుతూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం చాలా ఉక్కిరి బిక్కిరి స్థితిలో ఉంటే పార్టీని ఏం నడుపుతాడు, పార్టీని ఏం చేస్తాడని చెప్పి చాలామంది రాజీనామాలు బాట పడుతూ ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళు వ్యక్తిగత కారణాలు, ఇంకేమంటే వ్యక్తిగత కారణాలు, వీళ్ళు ఏమన్నా గత ఐదు సంవత్సరాలు ఏమైనా చేసిన తప్పులు ఏమైనా ఉంటే ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క శాఖలో ఎవరైతే ఎవరైతే ఏవైతే అవకతవకలు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి ఒకవేళ వీళ్ళు చేసినటువంటి శాఖల్లో ఏమైనా అవినీతులు జరిగితే మా డొక్క కూడా చీల్చుతారేమని చెప్పి ముందుగానే భయం వేసి ఏమైనా మారుతున్నారని చెప్పి అనుకోవచ్చు. వ్యక్తిగత కారణాలు అయితే ఏమంటే ఇయే కదా. ప్రస్తుతం చూసుకుంటే కొంతమంది అవినీతి పొట్లాన్ని బయటపడతా ఉన్నాయి. విడదల రజనీ గారు, విడదల రజనీ చేసినటువంటి అక్రమాలన్నీ బయటపడతా ఉన్నాయి. ఇలా చూసినప్పుడు ఆర్కే రోజా గారు, ఆర్కే రోజా గారు ఏదో గుడి మీద స్కాములు చేసి డబ్బులు సంపాదించిన అయ్యో ఒకటే.
తర్వాత పార్టీ టికెట్లు ఇస్తాము, మీకు అధికారం ఇస్తాము, అది చేస్తాము, మీకు ఉద్యోగాలు ఇస్తామంటూ డబ్బులు కొన్ని కోట్ల రూపాయలు వెనకేసారు అన్నట్టు రకరకాల వార్తలు. సో ఏ శాఖలకు సంబంధించిన వాళ్ళు అవినీతి పొట్ల ద్వారా అన్నీ ఏదైతే సంపాదించారో అన్నీ బయటపడతా ఉన్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటుంది కాబట్టి సో ఒక్కటొక్కటిగా ప్రతి శాఖకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క చిట్టాలు బయటపడతా ఉన్నాయి. సో ఈ రకంగానైనా సరే పార్టీలు మారుతున్నారు అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గ్రంథి శ్రీనివాసరావు గారి విషయం కనుక ఒకసారి చూస్తే ఆయన భీమవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడమే కాకుండా ఆయన యొక్క చిట్టా ఒకసారి చూస్తే ఆక్వా రంగానికి సంబంధించి చాలా ఉన్నాయి ఆయనకి. ఆక్వా చెరువులే కానీ, లేదంటే ఆ ఫీడ్ ఆ ఈ ఫీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీడ్ వ్యవహారమే కానీ, ఆక్వా సంబంధించినటువంటి ప్రతి విషయంలో కానీ గ్రంథి శ్రీనివాసరావు గారికి ఆ భీమవరంలో చాలా ఆస్తి విషయాలు ఉన్నాయంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఒకవేళ కూటమి ప్రభుత్వం గ్రంథి శ్రీనివాసుని కనుక ఏమైనా టార్గెట్ చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి ఒక ముఖ్య కారణంతో ముందుగానే పార్టీ మారుతున్నాడు అని చెప్పి ఇంటర్నల్గా వస్తున్నటువంటి సమాచారం. ఇక అవంతి శ్రీనివాసరావు గారి గురించి మీకు తెలియదేముంది, గతంలో గంట అరగంట అని చెప్పి రకరకాల ఆయన మీద ట్రోలింగ్లు నడిచాయి అవంతి శ్రీనివాసరావు గారి మీద. ఎందుకంటే ఏదో వ్యవహారం అమ్మ అమ్మాయి వ్యవహారంలో గంటకు వస్తాం అరగంటకు వస్తాం అంటే ఏదో సంథింగ్ కాల్ రికార్డుల ద్వారా అవంతి శ్రీనివాస్ని ట్రోల్ ట్రోల్ చేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అలాంటి అవంతి శ్రీనివాసరావుకి అవంతి ఫ్యాక్టరీలో ఉండడం, ఆ ఫీడ్ రొయ్యలు సంబంధించి ఫీడ్ తయారు చేసి ఆ ఫ్యాక్టరీలో ఉండడం, అంతేకాకుండా భీమిలి నియోజకవర్గంని ఒక ఊపు ఊపినటువంటి అవంతి శ్రీనివాసు ప్రస్తుతం ఒకవేళ వీని మీద కూడా పడితే ఇలాంటి ఆస్తి తగాదాలను బయటకు వస్తే ముందు జాగ్రత్తగా వీళ్ళందరూ మారుతున్నారో, లేదంటే ఆ గ్రంథి శ్రీనివాసరావు గారు కూడా ఒక మాట చెప్పారు, గతంలో చిరంజీవికి నాకు మధ్య ఉన్నటువంటి స్నేహం చాలా అమూల్యమైనది, అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ తరపున నేను చాలా పనులు చేశాను, సో అటువంటి అనుభవంతో ఈరోజు పవన్ కళ్యాణ్ ఎంతో చేరుతున్నాం అంటూ గ్రంథి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అవంతి శ్రీనివాసరావు కూడా నాకు జనసేన పార్టీ మీద నాకు కాస్త ఆమోహం ఉంది, నేను అటే చేస్తాను, రాజీనామా పార్టీకి అన్ని రాజీనామా వైఎస్ఆర్సీపీ పార్టీకి అన్ని నేను రాజీనామా చేస్తున్నా, సో ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ నాకు ఏ సంబంధం అని చెప్పి అవంతి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడే కాస్త ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది టీడీపీలో జనసేనలో చేరటానికి రంగం సిద్ధం చేసుకున్నారు వాళ్ళు వ్యక్తిగత పరంగా. కానీ ఇక్కడ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే గత ఐదు సంవత్సరంలో వీళ్ళు చంద్రబాబునే కానీ పవన్ కళ్యాణ్ గారినే కానీ ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత బూతులు తిట్టడం, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల విషయం గురించి వాళ్ళ వ్యక్తిగత కారణాల మీద ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిలో గ్రంథి శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు, ధర్మాన ప్రసాదరావు గారు కూడా ఉన్నారు. ఇటు చూసుకుంటే ఈ అవంతి శ్రీనివాసరావు గారు చాలా విషయాలు వీళ్ళందరూ మాట్లాడారు కదా. సో వీళ్ళందరినీ ఇప్పుడు పార్టీలో చేర్చుకుంటారు. కార్ కార్యకర్తలు చాలామందికి ఈ రోజున ఈ అంశాల మీద కాస్త ఇబ్బంది కలుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వచ్చిన వాళ్ళందరూ దీంట్లో ఎందుకు చేర్చుకుంటున్నారు? ప్రస్తుతం టీడీపీ పార్టీలో మేము చాలా కష్టపడి వీళ్ళందరి విషయాల గురించే కదా మేము వాళ్ళ మీద కేసులు పెట్టించుకున్నాం. పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం ఎంత తిరిగినందుకే కదా ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టారు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి జాయిన్ అవుతుంటే ఎందుకు జాయిన్ చేసుకుంటున్నారు? ఇప్పుడు మాకు చేసేటువంటి న్యాయం ఏంటి అంటూ కార్యకర్తలు కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వాన్ని. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు వద్దని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎలా చేర్చుకుంటున్నారు? ఎందుకంటే చాలా వరకు కొన్ని కొన్ని కింద ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో కొంతమంది ఈ జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ కొంతమంది వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలో జారినటువంటి సంఘటనలు ఇలాంటి వార్తలు మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు నాయకుల వరకు కూడా వెళ్ళిపోయింది. అసలు ఎవరు వద్దు, ఎవరిని చేర్చుకోవద్దు అన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చాలామందిని టీడీపీలో చేర్చుకుంటున్నారు, జనసేనలో చేర్చుకున్నారు కదా. మమ్మల్ని పట్టించుకునే విధానం ఏమైనా ఉందంటూ కార్యకర్తలు కాస్త బాధపడుతున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం ఇది ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఎందుకంటే పార్టీ నమ్ముకొని కార్యకర్తలు చాలామంది ఉన్నారు, పార్టీ కోసం ప్రాణాలు విడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పార్టీ కోసం కేసుల మీద కూడా వేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే పార్టీ అంటే అభిమానం, చంద్రబాబు గారు అంటే అభిమానం, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం, నారా లోకేష్ గారు అంటే అభిమానం. మీ అందరి కోసం ఈ రోజున వైఎస్ఆర్సీపీ పెట్టి వాళ్ళు గత ఐదు సంవత్సరాలు పెట్టినటువంటి టార్చర్లన్నీ భరించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని మళ్ళీ కూటమి ప్రభుత్వంలో చేర్చుకోవడం కాస్త బాధాకరమైన విషయం. కాబట్టి ఈ రోజున ప్రభుత్వం కాస్త వీళ్ళ మీద శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేర్చుకుంటే వాళ్ళే మళ్ళీ కూటమి ప్రభుత్వంలో గొడవలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. జనసేనకి టీడీపీకి మధ్య పొత్తు పొసగట్లేదని చెప్పి ఏ అయితే కొన్ని వార్తలు వస్తున్నాయో అవన్నీ వార్తలకు ప్రధాన కారణం కొత్తగా వచ్చి జాయిన్ అయిన వాళ్ళే. అలాంటి వాళ్ళు రాబట్టి ఇవన్నీ తలకాయ నొప్పులు. పాతప్పుడు మన టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి కట్టుకున్నప్పుడు, బీజేపీలు కలిసి కట్టుకున్నప్పుడు రాని గొడవలు కొత్తగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నప్పుడు వస్తున్నట్టు వస్తున్నాయంటే ఎవరు గొడవలు పెడుతున్నా, ఎవరు మంచిగా ఉన్నటువంటి దారుల్ని మూసేస్తారో ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. దయచేసి కూటమి ప్రభుత్వం మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్పుకునేది ఏంటంటే, దయచేసి కొత్తగా వచ్చే వాళ్ళని వాళ్ళ యొక్క ఎంక్వైరీ గట్టిగా వేయండి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టిన దాఖలు ఈ అంశాన్ని మాత్రం ప్రధానంగా తీసుకోండి. మీరు వేరే వేరే అంశాలు తీసుకున్నా మనకేం అభ్యంతరం లేదు, కానీ ఖచ్చితంగా మీరు టీడీపీకి జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలనే కానీ సంబంధిత అధికారులు కానీ ఏమైనా ఇబ్బంది పెట్టారా అని చెప్పి ఆ అంశం మీద వాళ్ళ మీద దర్యాప్తులు చేసి, సో అలాంటి ఏమీ లేకపోతే అప్పుడు వాళ్ళని పార్టీలో చేసుకుంటే తప్ప దయచేసి మధ్య మధ్యలో ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి కార్యకర్తలు మాత్రం బాధ పెట్టొద్దు.